హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు lavanyaNattukollu. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మనం వీడియోలు అనేది కొద్దిగా గ్యాప్ వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం పని ఒత్తిడి వల్ల మనము వీడియోలు అనేది చేయలేదు. కానీ మన ఓల్డ్ వీడియోస్ను చూసిన మిత్రులు చాలామంది మేము కొత్తగా ఫామ్ పెట్టాలి అనే ఆసక్తిగా ఉన్న వాళ్ళు చాలామంది కాల్ చేయడం వల్ల మనము మన యొక్క ఎక్స్పీరియన్స్ ఫామ్ పెట్టడం గురించి ఏ రకమైనటువంటి ఒత్తిడిలు ఉన్నాయి ఏంటిది అనేది చాలామంది మిత్రులు ఇప్పుడు సమ్మర్ దగ్గరకు వస్తుంది, మేము ఫామ్ స్టార్ట్ చేయాలా ఎలా ఉంటుంది అనేసి చాలామంది అడగడం వల్ల ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాదాపు నేను ఈ ఫామ్ స్టార్ట్ చేసి 20 నెలలు అవుతుంది, 20 మంత్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ 20 మంత్స్లో నా వీడియోలు చూసిన చాలామంది మిత్రులు ఖచ్చితంగా మేము ఆలోచనలో ఉన్నాము, పెట్టాలనే ఆలోచనలో ఉన్నాము, కొంచెం సలహాలు సూచనలు ఇవ్వండి అని అడగడం వల్ల మనం ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. నేను స్టార్ట్ చేసి 20 మంత్స్ నేను పడ్డ కష్ట నష్టాలు మరియు లాభాల గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. కొత్తగా నాటుకోళ్ళు పెంచాలి అనుకునే వారికి ఈ ఫుల్ వీడియో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఈ వీడియో చూసిన తర్వాత మీరే నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలా వద్దా అనే నిర్ణయానికి మీరే వస్తారు. కాబట్టి ఈ వీడియోని చూసేవారు, కొత్తగా పెట్టేవారికి చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను 20 మంత్స్ ముందు ఏముందిలే 50 నుండి 100 కోళ్ళను తీసుకెళ్ళి తోటల్లో వేస్తే అవే పెరుగుతాయి అనే ఉద్దేశంతో నేను కూడా అలాగే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. కానీ అదేంటంటే స్టార్ట్ చేసిన నుండెళ్ళి మనకు ఒక్కొక్కటి ప్రాబ్లమ్స్ అనేది మనం ఫేస్ చేసుకుంటూ దాదాపు ఈ 20 నెలలు నేను ఏ విధంగా కష్టపడ్డాను, ఏ రకంగా ముందుకు పోతే బాగుంటుంది అనే విషయాలను నేను పంచుకోవాలి మీ అందరితోటి అని నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మనకేంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఇవి మన ఫామ్లోనే 2 మంత్స్ చిక్స్ ఉన్నాయి. అందులో 2 months every 10 days అంటే 2 months ఉన్నాయి, 50 days ఉన్నాయి, 40 days ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి ఇవి మనం పడ్డ కష్టానికి ప్రతిఫలంగా మన ఫామ్లో ఈరోజు దాదాపు 350 నుండి 450 పిల్లలు మనం కళ్ళతో చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది చూస్తున్నామంటే అంత సింపుల్ కాదు ఇది. ఎందుకంటే మనం ఎక్కడ ఏ ఫామ్లో కూడా మనం ఒక చిక్ తేలేదు. మనం కాన్సెప్ట్ ఏంది అంటే స్టార్టింగ్లో ఒక 50 నుండి 100 మదర్ బ్రీడ్ అనేది మా స్వతహాగా ఇంట్లో ఉన్న వాటిని ఒక 20-30 తీసుకెళ్ళి తోటలో వేయడము, ఆ చుట్టుపక్కల విలేజ్లో మళ్ళీ ఒక 60-70 తీసుకొని ఒక 100 మదర్ బ్రీడ్గా సెలెక్ట్ చేసుకొని మనం స్టార్ట్ చేశాము. ఎలాంటి లాభాలు అనేటివి మనం పెట్టిన వెంటనే లాభాలు రావాలనే ఉద్దేశంతో మనం ఇది చేయలేదు. కాబట్టి మనము నిదానంగా ముందుకు పోతున్నాం ఫ్రెండ్స్. కాబట్టి ఇలా చేసుకుంటూ వెళ్తే మనకు ఫ్యూచర్లో బెనిఫిట్స్ అనేటివి నిదానంగా వస్తాయి. అంతేకాని మనం ఈరోజు పెట్టాము, నెలకు 2 నెలలకు 3 నెలలకే లాభాలు రావాలి అంటే అవి చాలా వరకు అయితే రావు ఫ్రెండ్స్. ఎందుకంటే నిదానంగా చేసుకుంటూ పోతేనే వస్తాయి. ఇది ఇప్పుడు మీరు చూస్తున్న చిక్స్ మన ఈ 1 month 25-26 days chicks friends ఇవి. ఇందులో కొన్ని పెద్దవి కూడా అందులోకి వెళ్ళి దూరి ఇందులోకి రావడం జరిగింది. ఈ 1 month మనం బ్రూడింగ్ అనేది పెడుతున్నాము. తర్వాత మనము బ్రూడింగ్ అయిపోయింది అంటే కంపల్సరీ అది బయటికి వెళ్ళిపోతాయి. 1 month నుండి వెళ్ళి బయట తోటలోనే తిరుగుతాయి ఫ్రెండ్స్. ఇలా మనం ఇట్లా వాటిని డైలీ మార్నింగ్ వదిలిపెట్టడము, మళ్ళీ ఈవినింగ్ నైట్ షెల్టర్ కోసమే మనం వాటిని షెడ్లోకి తెచ్చుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం ఒక 1 month వరకు మాత్రం ఖచ్చితంగా బ్రూడింగ్ అనేది మనము ఇస్తే వాటికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. తర్వాత మనం ఆరు బయటనే ఆ చిన్న చిన్న వాటికి అది ఇది వాటికి అలవాటు చేసుకుంటూ మన తోటలో ఎక్కడెక్కడ ఏమున్నా పురుగులు అవి ఇవి మనం వేసుకుంటూ వాటిని అలా మెయింటైన్ చేసుకుంటూ వెళ్తే నిదానంగా గ్రోతింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇది మనం ఒకవేళ స్టార్ట్ చేయాలి అంటే మన యొక్క బడ్జెట్ను బట్టి, అంటే నేను ఒక 2 లక్షలతో స్టార్ట్ చేస్తా అనుకునే వాళ్ళకు ఆ 2 లక్షలలోనే లాభాలు ఎలా వస్తాయి, ఎంతవరకు వస్తాయి అనేది దాన్ని మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. లేదు నేను 5 lakhs పెడతాను అంటే 5 lakhs అట్లనే లాభాలు వస్తాయి. ఒక్కొక్కసారి కొందరు అంటారు మేము పెడదాం అనుకుంటున్నాము, మేము పెట్టాము, పెట్టి తీసేసాము, లాభాలు రావట్లేదు అంటే ఎవరికైనా నాటుకోళ్ళ పెంపకందారులకు మొదటి ప్రయత్నం ఖచ్చితంగా ఫెయిల్యూర్సే ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క అనుభవాలు, ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అనేది ఒక్కొక్క పనిని బట్టి వస్తుంది. ఉదాహరణకి ఇవాళ ఒక కోడి చనిపోయింది, అది ఎందుకు చనిపోయింది, ఏ కారణంతో చనిపోయింది అనేది అది అని చనిపోయేదాకా తెలియదు. ఎవరైతే పెంపకందారుడు ఉంటాడో అతనికి అది చనిపోయేదాకా తెలియదు ఏ కారణం చేత పోయిందో. అది సెకండ్ టైం దాన్ని చూసుకొని ఆ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాడు. కాబట్టి రైతు అనేవాడు ప్రతి అనుభవాన్ని ఎక్స్పీరియన్స్గా చేసుకుంటూ ముందుకు పోతేనే లాభాలు ఉంటాయి. కానీ లేకుండా వేరే వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వేలల లక్షల లాభాలు వస్తాయి అని 10 లక్షలు తెచ్చి షెడ్లు వేసుకుని నష్టపోయినాము, ఇది అయింది అది అయింది అనేది చాలామంది చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ అవన్నీ మనం ఎవరి మాటలు నమ్మనవసరం లేదు. మనము 10 రకాలుగా 10 షెడ్లల్లో చూసుకొని ఏ రకంగా చేసుకోవాలి, చూసింది వేరు చేసింది వేరు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే వర్క్ ఇంట్రెస్ట్ ఉండి మేము ఇక మాకు బయట వేరే వర్క్స్ అంటే ఏమీ లేవు, ఈ నాటుకోళ్ళ పెంపకం ద్వారానే మేము లైఫ్ సెటిల్ కావాలి అనుకున్న వాళ్ళు నమ్మకంగా వచ్చి నమ్మకమైన బ్రీడ్ తీసుకొని నమ్మకంగా పెంచుకుంటే మాత్రం ఖచ్చితంగా లాభాలు అనేటివి ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనే ఉన్నా ఉదాహరణకి, ఇప్పుడు నేను దాదాపు 20 నెలల నుండి వెళ్ళి ఫస్ట్ మేము ఒక 60-70 మదర్ బ్రీడే స్టార్ట్ చేశాము. ప్రజెంట్ మా దగ్గర ఇప్పుడు 130 నుండి 140 పుంజులు పెట్టెలు కలిపి దాదాపు 95 పెట్టెలు 35 దాకా మదర్ బ్రీడ్ పుంజులు ఉన్నాయి. ఈ 130 150 140 వరకు మేము దాదాపు అవి 2 సంవత్సరాలన్నర వయసు వాళ్ళ మదర్ బ్రీడ్ ఉంది మా దగ్గర. ఎందుకంటే మేము వాటిని ఎవరికి సేల్ చేయట్లేదు, వాటి ద్వారానే మనం ఎగ్ ప్రొడక్షన్ చేసుకుంటూ మనము డెవలప్ చేస్తున్నాం, చిన్న చిన్నగా డెవలప్ చేస్తున్నాము. ఆ డెవలపింగ్ అనేది, ఆ వెయిటింగ్ అనేది మనము ఈ పిల్లల రూపంలో చూస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే మనము ఈ ఫీడ్ ఖర్చు కూడా తగ్గించుకోవడం కోసము మనకు ప్లేస్ ఉండేది ఉంటే చిన్నగా మనము ఇది తోటకూర, పాలకూర, అలాగే కొత్తిమీర, మెంతి, ఉల్లాకు, అలాగే మనకు సంబంధించి మనకు ఏదైతే అనుకూలంగా మనము చేసుకోగలుగుతామో వాటిని మెయింటైన్ చేసుకుంటూ ఇట్లాంటి బిట్లు ఒక 4-5 చేసుకోవాలి. లేదంటే అట్లీస్ట్ ఒక 3 అన్నా చేసుకుంటే ఫ్రెండ్స్, ఈ 10 డేస్లో దీంట్లోకి వదిలినప్పుడు ఈ 10 డేస్లో ఇవి మొత్తం తినేస్తాయి. తర్వాత ఇంకో 10 డేస్ వరకు ఇంకొక బిట్టు రెడీ అవుతుంది. ఇట్లా చిన్నగా మక్క మొలకలు, మనకు ఆకు కూరగాయలకు సంబంధించిన వెజిటేబుల్స్ కటింగ్లు అన్నీ ఇలా మనం వేసుకుంటే దాదాపు ఒక 70% ఫీడ్ మన స్వతహాగా కోళ్ళకు అందించుకునే కెపాసిటీ మనకు వచ్చింది అన్నప్పుడు ఖచ్చితంగా బెనిఫిట్స్ అనేటివి ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి మనం అట్లీస్ట్ కోళ్ళతోటి ఉదయం 9 నుండి సాయంత్రం 5 గంటల వరకు వాటితోటి మనం ఉంటాము, వాటి కష్టాలు వాటి బాధలు మనం చూసుకుంటూ ఉంటాం అన్నప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ మా మదర్ బ్రీడ్ ఫ్రెండ్స్. ఇవి దాదాపు 2 years ఎబోవ్నే ఉన్నాయి వీటి వయసు. ఎందుకంటే మనం వీటిని స్టార్ట్ చేసే 20 months అవుతుందంటే అప్పటికే మనం 6 months 5 months తెచ్చాము కాబట్టి వీటిది ఖచ్చితంగా 2 years ఎబోనే ఉంది. ఇది ఓన్లీ మన మదర్ బ్రీడ్. ఈ మదర్ బ్రీడ్నే మనం వీటి ద్వారా వచ్చే ఎగ్స్నే మనము ఇంక్యుబేటర్లో వేసుకొని ప్రజెంట్ చిక్స్ తీసుకుంటున్నాము. మనము ఎవరైతే కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కాన్సెప్ట్ ఏమై ఉండాలంటే, నేను ఒక 100 పిల్లలతోటి స్టార్ట్ చేసి నెల నెల 100 పిల్లలు స్టార్ట్ చేస్తా, 6 నెలల వరకు 600 పిల్లల్ని నేను బయట నుండి తీసుకొచ్చుకొని నా ఫామ్లో పెంచుకుంటా అనుకుంటే సైక్లింగ్ టైప్లో ఫస్ట్ మంత్ ఈ మంత్లో ఒక ఉదాహరణకు 1వ తారీఖు మనం 100 పిల్లలు తెచ్చాము, మళ్ళీ 15 డేస్కు మళ్ళీ ఒక 100 పిల్లలు, అంటే ఇట్లా నీకు 3 months వరకు నువ్వు 6 బ్యాచ్లు మెయింటైన్ చేస్తే ఇంకొక 3 months నువ్వు పెంచావంటే 6 నెలల వయసు వచ్చినప్పుడు కోళ్ళకి ఫస్ట్ బ్యాచ్ అనేది నువ్వు సేల్కి వస్తుంది. సేల్ చేస్తే నీకు బెనిఫిట్ వస్తుంది. లేదు నేను సేల్ చేయను, నా ఫామ్ ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటా అనుకుంటే దాంట్లోనే నువ్వు మదర్ బ్రీడ్ని సెలెక్ట్ చేసుకొని అప్పుడు నువ్వు బయట పిల్లలను కొనుక్కొని ఆపేసి నీ దగ్గరనే పిల్లలకు సంబంధించి ఇంక్యుబేటర్ తెచ్చుకొని ఎగ్స్ను హ్యాచింగ్ చేసుకోవడం వల్ల నీ ఫామ్ అనేది రన్ అవుతుంది. కాబట్టి అప్పుడు మంచి లాభాలు వస్తాయి ఫ్రెండ్స్. కాబట్టి ఈ 15 డేస్కి ఒక 100 పిల్లల బ్యాచ్ తెచ్చుకొని వేసుకొని పెంచుకుందామా, లేదు నేను ఇంకా తక్కువ బడ్జెట్లోనే చేసుకోవాలనుకుంటే ఓ 30 కోళ్ళ, 50 కోళ్ళ, 100 కోళ్ళ తెచ్చుకొని నిదానంగా వాటి ద్వారానే పొదుగేసుకుంటూ మనం చిన్న చిన్నగా డెవలప్ చేసుకుంటూ పోతే నీకు 1 ఇయర్ వరకు మనం పెట్టిన పెట్టుబడికి సంబంధించి తక్కువ ఓ 10,000, 12,000, 15,000 అలా బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఆ రకంగా చేద్దామా, లేదు అంటే 15 డేస్కి ఒకసారి పిల్లల బ్యాచ్ తెచ్చుకొని పెంచుకుందామా అనేది మీ ఆలోచన ఫ్రెండ్స్. ఇవి ఎగ్స్ మనకి ఈరోజు మార్నింగ్ అవర్స్లో రావడం జరిగింది. మనకు డైలీ ఇప్పుడు 45 నుండి 50 ఎగ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. కాబట్టి మనం ఈ పద్ధతిలో నాటుకోళ్ళ పెంపకాన్ని చేసుకుంటూ వాటి మీదనే మినిమం ఒక 5 years to above ఉంటామని అనుకున్నప్పుడు ఖచ్చితంగా నాటుకోళ్ళ పెంపకంలో లాభాలే ఉంటాయి కానీ నష్టాలు ఉండవు. కానీ మధ్యలో మానేయకుండా చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియోని చూసుకొని ఖచ్చితంగా నాటుకోళ్ళ పెంపకం చేపట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్.